మిగతా వివరాలు ఒకసారి మా ప్రేక్షకుల కోసం తెలియజేయరా?
నేను బోర్న్ అండ్ బ్రాటప్ హనంకొండనే అండి. మా ఫాదర్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లైబ్రేరియన్గా చేస్తారు. మదర్ హౌస్ వైఫ్. సిస్టర్ ఇప్పుడు ప్రజెంట్ జనరల్ మెడిసిన్ చేస్తుంది మమతా మెడికల్ కాలేజ్లో. మేము నా స్కూలింగ్ వచ్చేసి గురుకుల్ హై స్కూల్ అండి, బాలసం హైదరాబాద్ వెళ్ళాను. తర్వాత శివనాడర్ యూనివర్సిటీలో నాకు ఫ్రీ సీట్ రావడంతో గ్రేటర్ నోయిడాలో నేను ఇంజనీరింగ్ చేసి తర్వాత ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను అక్కడ నుండి.
సార్, అసలు సివిల్స్ వైపు ఎందుకు మొగ్గు చూపారు? దానికి గల ఇన్స్పిరేషన్ ఎవరు?
స్టార్టింగ్ నుండి మా ఫాదర్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఫాదర్ చేసే సర్వీస్ కానీ, అతను ఆక్యుపేషన్లో ఉన్నప్పుడు తను అంటే ఆ ఉన్న స్కోప్ అసలు స్టూడెంట్స్కి ఎట్లా సర్వ్ చేయొచ్చు, ఆర్ డాడీ ఏఆర్సీఓ లెక్క కూడా చేస్తుండే వరంగల్ డిస్టిక్లో. అప్పుడు ఉన్నప్పుడు ఆ అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నప్పుడు అసలు ఆ ఆపర్చునిటీస్ ఎలా క్రియేట్ అయితే అది నాకు ఫస్ట్ మోటివేటింగ్ ఫ్యాక్టర్ అండి. సిస్టర్ కూడా జనరల్ మెడిసిన్ అవ్వడంతో తను తనతో జనరల్గా ఇంటరాక్ట్ అవుతుంటే తను చెప్పేది అసలు సోషల్ సర్వీస్ వల్ల మనకి ఎట్లాంటి సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఫ్రీ సర్వీస్, హెల్త్ ఎడ్యుకేషన్ వల్ల అసలు సొసైటీకి ఎట్లా కాంట్రిబ్యూట్ చేయొచ్చు అని. ఇంకొకటి ఒక స్పార్కింగ్ పాయింట్ అంటే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన కేజీ టు పీజీ స్కీమ్ని ఎంత సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేసి ఆ వల్నరబుల్ సెక్షన్స్ లైఫ్స్లో ఎలా చేంజ్ చేశారు అనేది నాకు మోటివేటింగ్ ఫ్యాక్టర్. సో ఇవన్నీ కలిసి కలిసి నాకు ఒక స్ట్రాంగ్ డ్రైవింగ్ ఫోర్స్ అనేది సివిల్ సర్వీసెస్ వైపు క్రియేట్ అయిందండి.
Warangal exhibition
Warangal exhibition
Dubai, Malaysia దేశాల్లో నిర్వహించబడే ఎగ్జిబిషన్.
వరంగల్ చరిత్రలో మొట్టమొదటిసారిగా వరంగల్ పట్టణంలో S S under water fish tunnel exhibition.
రంగురంగుల చేపలు, రకరకాల చేపలు, వేలాది చేపలు, అరుదైన చేపల ఎగ్జిబిషన్.
అందమైన ముఖద్వారం, ఆకర్షణీయమైన ఫిష్ అక్వేరియంస్,
చేపల ఫౌంటైన్, అద్భుత ఫిష్ టన్నెల్లు వాకింగ్,
నూట యాభై రెండు వందల కేజీల అరుపమా చేపల ప్రదర్శన,
నలభై అడుగుల బావిలో మోటార్ బైక్స్ మరియు కార్తో అద్భుత విన్యాసాలు,
అందమైన షాపింగ్ ప్రపంచం,
అద్భుతమైన amusement rides,
food stalls, Delhi masala papad, Shimla మిర్చి, ఇంకా చిన్నపిల్లలకు టాయ్ గేమ్స్ వంటివి మిమ్మల్ని అలరిస్తాయి, ఆనందపరుస్తాయి.
కుటుంబ సమేతంగా విచ్చేయండి, ఎంజాయ్ చేయండి.
Warangal exhibition.
Warangal exhibition, Islamia ground, M G M ఎదురుగా వరంగల్.
ఓకే సార్, జనరల్గా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎవరైతే ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు ఒక అపోహ ఉంది, కేవలం సివిల్ సర్వీస్ అనేది చాలా టఫ్ ఎగ్జామ్స్ అని, యూపీఎస్సీ కండక్ట్ చేయబడే ఎగ్జామ్స్ చాలా టఫ్ ఉంటాయని, అది కేవలం ఎవరైతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటారనే ఒక ఉంటుంది, ఒక అపోహ అయితే ఉంది.
అన్ఫార్చునేట్గా మీరు చెప్పిన దాంట్లో ఒక కొంతవరకు వాస్తవం ఉంది, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పలేను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మెటీరియల్లో కూడా, ఎందుకంటే సివిల్ సర్వీస్ అనేది ఒక ఎలైట్ ఎలైట్ సర్వీస్ లెక్క చూస్తుండే మనం. ఇనిషియల్ డేస్లో నేను కూడా ఈ కోచింగ్ వచ్చినప్పుడు అసలు మనతో అవుతుందా, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి యావరేజ్ స్టూడెంట్ అండ్ గ్రాడ్యుయేషన్లో కూడా నాకు ఫైవ్ బ్యాక్లాగ్స్ ఉంటాయి. సో ఆ బ్యాగేజ్ అంతా నా మైండ్లో ఉండి అసలు నాతో అవుతుందా, ఇంత ఎలైట్ సర్వీస్లో నేను వెళ్ళగలనా, అసలు కష్టపడితే దీంట్లో వెళ్ళే ఛాన్స్ ఉందా, అంత ఆపర్చునిటీస్ ఉందా అని అనుకునేటోడిని.
సో తర్వాత కష్టపడుతూ మెల్లమెల్ల మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే at the end of the day ఒక ఒకలాగానే ఒక అటెంప్ట్ కాకుండా ఇంకో అటెంప్ట్ సక్సెస్ అనేది వస్తుందండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ గ్రామీణ ప్రాంతాలు ఆర్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళే కొడుతున్నారు అనేది ఒక ఎక్స్టెంట్ వరకు ఎందుకు నిజం అంటున్నానంటే, ఇప్పుడు మార్కెట్లో కూడా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ విజన్ అన్న ఇన్సైట్స్ ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఇంగ్లీష్లోనే మెటీరియల్ వస్తుంది ఇస్తుంది, ఇంగ్లీష్లో మెటీరియల్ రావట్లేదు. సో దానివల్ల ఏంటంటే తెలుగులో రాసే వాళ్ళకి సరైన మెటీరియల్ లేదు. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే ప్రతి ఇయర్ ఒక తెలుగు మీడియంలో వచ్చిన టాపర్ని ఆర్ తెలుగు మీడియంలో ప్రొవైడ్ చేసే ఇన్స్టిట్యూషన్స్కి అప్రోచ్ అవుతుంటారు, కానీ క్వాలిటీ మెటీరియల్ అనేది ల్యాకింగ్ అవుతుంది ఈ వర్నాక్యులర్ లాంగ్వేజ్ వాళ్ళకి. సో అది వన్ ఆఫ్ the drawback. కానీ at the end of the day ఒక ఓవరాల్ సినారియోలో చూసుకుంటే ఏంటంటే మీకు సివిల్ సర్వీసెస్ రావాలంటే ఒక will power and hard work అనేది టూ మెయిన్ ఫ్యాక్టర్స్ అండి. మీరు ఆ will power hard work అనేది కన్సిస్టెంట్గా చేస్తే మీరు ఇంగ్లీష్లో చదివి, నేను నాకు చూస్తూ ఉంటా కొందరు తెలుగు మీడియం ఫ్రెండ్స్ కూడా ఇంగ్లీష్లో చదివి తెలుగులో కన్వర్ట్ చేసుకోవడము, ఆర్ ఇప్పుడు చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ కూడా వచ్చాయి. సో మీరు ఏదైనా టెక్స్ట్ ఇంగ్లీష్లో కొడితే అది తెలుగులో కన్వర్ట్ చేసుకోవచ్చు. అలా కన్వర్ట్ చేసుకొని చదువుకోవడం కూడా స్కోప్ పెరిగింది అండ్ ఆపర్చునిటీస్ కూడా చాలా పెరుగుతున్నాయి. ఏ ఏ లాంగ్వేజ్ అనేది లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు ఇప్పుడు ఇంటర్నెట్ వరల్డ్లో.
ఇప్పుడు మెయిన్స్కి తెలుగులో రాసుకునే అవకాశం ఉంది అని అంటున్నారు, నిజమేనా? మెయిన్స్ తెలుగులో రాసుకున్నాం,
అవునండి అవునండి మెయిన్స్ తెలుగులో రాసుకోవచ్చు, ఇంటర్వ్యూ కూడా మీరు తెలుగులో ఇవ్వచ్చు, అది not problem లేదు.
తెలుగులో కూడా ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. సార్ ఇప్పుడు మీరు ఫిఫ్త్ అటెంప్ట్ అన్నారు కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అంటే మీకు ఏ వచ్చినాయి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసి ఈ స్థాయి వరకు వచ్చి రాగలిగారు?
అవునండి. ఫస్ట్ నాకు సెకండ్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్లియర్ అయింది అండి. మళ్ళీ నెక్స్ట్ నా ఫిఫ్త్ అటెంప్ట్లోనే మళ్ళీ ప్రిలిమ్స్ క్లియర్ అయింది. అంటే నా second mains and first interview ఇది. సో స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే starting two years proper guidance మీద ల్యాక్ అయింది నాకు. అసలు చాలా బుక్స్ ఉండే, అసలు ఓషన్ అంత సిలబస్ ఉంటుంది, ఏది చదవాలి ఏది చదవద్దు. ప్రాబ్లం ఏంటంటే ఏది చదవాలి కంటే ఏది చదవద్దో తెలియదు తెలియాలి మనకి. సో అక్కడ నాకు కొంచెం ఇబ్బంది అయింది, ఏది చదవాలో తెలియక చాలా చదువుతుండే, చాలా చదువుతుండేసరికి అసలు రివిజన్కి టైం దొరికేది కాదు సరిగ్గా. సో మెంటర్షిప్ అనేది ల్యాకింగ్ అయింది నాకు. ఇంకోటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, నేను అది చేయలేదు. సో పోను పోను proper mentorship and guidance or సీనియర్స్ని approach అవ్వడం వల్ల నాకు అసలు ప్లానింగ్ ఏంటి, స్ట్రాటజీ ఏంటి అవన్నీ తెలుసుకొని సో మెల్లమెల్లగా నేను అట్లా డెవలప్ చేసుకున్నాను.
ఓకే సార్, సార్ సివిల్స్లో
నాది optional political science and international relations అండి.
okay, political international science.
అవును.
Sir Radhakrishna గారు మీరు చెప్పండి, ఒక తండ్రిగా మనకు తెలుగులో ఒక సామెత ఉంటుంది, కొడుకు పుట్టగానే సంతోషం కాదు, ఆ కొడుకు సమాజానికి ఉపయోగపడే స్థాయిలో ఉండి ఆ స్థాయిలో ఉన్నప్పుడే నిజంగా కన్న తల్లిదండ్రులకు చాలా హ్యాపీ అని అంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇప్పుడు మీ కుమారుని యొక్క సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
కూడా మా మిసెస్ గాని, నేను గాని సర్వీస్ మోటో కుటుంబం మాది. పేదలను దగ్గర తీయడం, ఆపదలో ఉన్నోళ్ళని ఆదుకోవడం అనేది మాకు మా తండ్రి నుంచి వచ్చిన గుణము. ఆయన ఇంటెలిజెన్స్ సిఐ అయి కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పని చేస్తుంటే కూడా ఇవాళ రేపు చూస్తున్నాం కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ బండ్లు మెయింటైన్ చేస్తున్నారు. మా father even though intelligence circle inspector ఉండి కూడా ఆయన సైకిల్ ఆయనది. కాకుంటే ప్రభుత్వం నుంచి చేసే పనులకు ఇరవై ఐదు రూపాయల అవార్డు ప్రతి సంవత్సరం ఏదో వచ్చేది. అంత నీతి నిజాయితీ గల కుటుంబం నుంచి వచ్చిన మా నేపథ్యం.
మొదటి నుంచి కూడా మా సర్వీస్ మోటో, ఒక అప్పుడు మా అబ్బాయి ఊరికే తినడానికి తీసుకెళ్తున్నాడు, బయటికి తీసుకెళ్తున్నాడు అంటే ఒకరోజు నేను వెనుక వెళ్ళిన, ఎక్కడికి వెళ్తున్నాడు అని చూస్తే ఒక వృద్ధుడు, ఎవరు లేరు,
అందరికీ ఒకే ఒక సూర్యుడు, మన అందరికీ ఒకే ఒక ఫ్యామిలీ మాల్, అది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. రంగు రంగుల కొత్త హంగుల సరికొత్త ప్రారంభం.
హన్మకొండ నగర వస్త్ర చరిత్రలో మునుపెన్నడూ కనీవిని ఎరుగని రీతిలో కొత్తదనం కోరుకునే షాపింగ్ ప్రియుల కోసం సరికొత్త ఫ్యాషన్ ప్రపంచం కదిలి వస్తుంది మన హన్మకొండకు. ప్రముఖ సినీ తారలచే మే పన్నెండున గొప్ప ప్రారంభం. అబ్బురపరిచే డిజైన్లు, అంతర్జాతీయ ఫ్యాషన్లు, నాలుగు లక్షలకు పైగా వెరైటీలు మీకోసం. బంగారు ఆభరణాలను చెన్నై ధరలకే మీకు అందించడానికి అతిపెద్ద జ్యువెలరీ సెక్షన్ మీకోసం. South India shopping mall, Ashoka hotel ఎదురుగా, మెయిన్ రోడ్, హన్మకొండ.
ఫిజికల్ హ్యాండిక్యాపుడు, జడలు కట్టినాయి. ఆ విద్యానికేతన్ స్కూల్ మీద ముందు ఉండేది. పిల్లలు ఎవరన్నా పోతే ఆ తాత ఇటు కూర్చుంటే అటుపక్క నుండి పోయేది భయపడి. ఈ అబ్బాయి వెనుక పోదంటే ఎక్కడికి పోయినంటే ఆ తాత దగ్గరికి పోయి జోబులకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోయిన పలహారాలు తిను తాత ఆకలి అవుతుందా అని పెడుతున్నాడు.
ఓహో, ఇంట్లోనే తీసుకెళ్ళి ఆయన.
నాకు కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి అప్పుడు.
ఉమ్.
అప్పటి నుండి పిల్లలు అంటే వాళ్ళకి అంటే మేము ఏం ఏ విషయంలో కూడా పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో వాళ్ళ ఇష్టమైనది చేసింది తప్పితే బలవంతంగా ఏది రుద్దలేదు, అది చదవమని ఇది చదవమని. అప్పటి నుంచి కూడా సెవెంత్ నైన్త్ క్లాస్ నుంచి కూడా పిల్లలు ఇక్కడ ఉండకపోయేది. ఉన్నప్పుడు మాత్రం మెంటల్లీ రిటార్డెడ్ స్కూళ్ళల్లో ఒక పూట భోజనం పెట్టి బర్త్డే జరుపుకునేది. వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు. ఇది నన్ను మించిన నా భార్య. ప్రతి మగవాని విజయం వెనుక ఒక మహిళ అనేది వందకు వంద శాతం సత్యం.
అవును సార్, తప్పకుండా. అవును.
ఈ సమ్మక్కకు ఇద్దరు పిల్లలకు బంగారం ఇస్తాను మొక్కింది.
ఉమ్.
దానికి ఒక పదివేల రూపాయల బంగారంగా, బంగారం మీన్స్ బెల్లం కొనాలి. కొని ఏం చేస్తాం, ఇండ్లల్లో పంచుతాం అందరికీ.
అవును, బెల్లం. అవునవును.
ఆ ఇండ్లల్లో మంచిగా సమ్మక్క సీజన్లో గడ్డల గడ్డలు వచ్చి చీమలు పట్టిపోతే కానీ ఎవరు తినేది కాదు, వాడేది కాదు అని మా మిస్సెస్ ఒకసారి పరిమళ కాలనీలోని సాయి అనాథ శరణాలయం పోయినాం. అక్కడ పిల్లలు తాగే వాటర్ ట్యాంకు మూత లేక ఏదో డ్రమ్ము లేకుంటే దాంట్లో కాకులు అవన్నీ రెట్టలు వేస్తా అంటే అవే తాగుతాను. తీవ్రంగా చలించిపోయి ఈ పదివేలు సమ్మక్క బెల్లం అమ్మ తల్లి ఇట్లా ఖర్చు పెడతానమని చెప్పి ఆ అనాథ శరణాలయానికి ఒక వాటర్ ట్యాంక్ పెట్టి పైప్ లైన్ ఇచ్చి తాగునీరు సప్లై చేయడం జరిగింది.
ఉమ్.
ఈ ఇప్పుడు పిల్లలు, పాప జనరల్ మెడిసిన్ డాక్టరు, నా కొడుకు సివిల్ సర్వీసెస్.
అవును.
మా కుటుంబ నేపథ్యంలో ఈ సర్వీస్ మోటో దృక్పథంతో వీళ్ళు అంటే ఎన్నడూ కూడా ఏం ప్రెషర్ పెట్టలేదు, ఇన్ని సంవత్సరాలు కంప్లీట్ చేయాలి ఇది అది అని.
ఈవెన్ దో ఫస్ట్ అటెంప్ట్లో లక్ష రూపాయల యాభై లక్ష యాభై వేల నెల జీతం వచ్చినా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని కాదనుకొని సివిల్ సర్వీసెస్ వైపు మళ్ళీండు. మేము కానీ నా రిటైర్మెంట్ అయినాక కూడా నేను సేవ సమాజానికి ఏదో రూపంలో ఇంకా మా సర్వీసెస్ ఇవ్వాలని అనుకుంటాను. మా బాబు మా పాప ఇంత ఉన్నత స్థాయికి ఎదగడానికి మూల విజయము నా భార్య ప్రోత్సాహం. చాలా సంతోషిస్తున్నాను.
Durga Virinchi hospital multi speciality trauma మరియు ఎమర్జెన్సీ. ఆరోగ్యమే అసలైన సంపద. మీకు కాళ్లలో వాపు, భారము మరియు రక్తనాళాలు ఉబ్బినట్లు ఉన్నాయా? మీరు నడిచేటప్పుడు పిక్కలలో లేదా తొడలలో నొప్పిగా అనిపిస్తోందా? మీ శరీరంలో రక్త ప్రసరణ సమస్య ఉందా? షుగర్ వ్యాధి గల వారికి కాళ్ల మీద పుండ్లు మారడం లేదా? అయితే వెంటనే సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్ కొండాపూర్కు చెందిన ప్రఖ్యాత వాస్కులర్ మరియు endovascular surgeon doctor Venkatesh Bollineni, M B B S M S general surgery. వీరు ప్రతి నెల ఒకటవ మరియు మూడవ మంగళవారం రోజు దుర్గా విరించి మల్టీ స్పెషాలిటీ మరియు ఎమర్జెన్సీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉంటారు. సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి nine three four six eight two six five six seven, nine eight four double nine six nine six zero seven. సంప్రదించండి దుర్గా విరించి మల్టీ స్పెషాలిటీ మరియు emergency hospital, Balaji Nagar, Krishna diagnostic ప్రక్కన, Lenin Nagar, N S T road, Khammam. Contact nine eight four double nine six nine four zero seven.
Sir, ఒక సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లైబ్రరీ ఉన్న మీరు మీ పిల్లల్ని మాత్రం ఇంత దూరం తీసుకురావడం జరిగింది. అది ఎట్లా సాధ్యం కావగలిగింది? ఒక ఆ ఉన్నతమైన ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఇది వాళ్ళు ఎంచుకున్న దారి అది.
ఉమ్.
కాకుంటే నేను ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడం కానీ మోటివేట్ విషయంలో నా భార్య ముందు ఉంటుంది.
ఆ.
ఒక నా పిల్లలే కాదు, ఇంకా నా స్కూల్లో ఉండే పిల్లలు కావాలని చెప్పి నేను ఒక ముప్పై మందికి గత రెండు సంవత్సరాల నుంచి సివిల్ సర్వీసెస్ కోచింగ్ స్టార్ట్ చేసిన మా స్కూల్లో వరంగల్ వెస్ట్లో ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు. దానికి కావాల్సిన మ్యాగజైన్స్, పేపర్, హిందూ పేపర్ కానీ ఇంకా మెటీరియల్ కానీ నా సొంత ఖర్చులతో భరిస్తా అని చెప్పిన అది స్టిల్ ఈ రోజు కంటిన్యూ అవుతుంది.
బా నిన్నటి వరకు రాధాకృష్ణ దంపతుల కుమారుడు రిత్విక్ సాయి అని చెప్పేవారు. ఇప్పుడు ఈ రోజు నుంచి మాత్రం రిత్విక్ సాయి తల్లిదండ్రులే మీరని చెప్పే స్థాయికి మీ అబ్బాయి ఎదగడం జరిగింది. మీరు ఎట్లా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అసలు లైఫ్‌లో మేము ఆ రిజల్ట్ వచ్చిన రోజుని మర్చిపోలేము.
ఉమ్.
అంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మా బాబు కష్టపడ్డ దానికి ఫలితము ఇంకా మంచిగా రావాల్సి ఉండే. కానీ దేవుడి దయ వల్ల కూడా ఇప్పటికి కూడా సాటిస్ఫై అయినామండి.
ఉమ్.
ఇక మా పిల్లలు ఎప్పుడు, మా పాప ఎంబీ ఎంబీబీఎస్ కూడా ఆదిలాబాద్‌లో, బాబు ఢిల్లీలో, వీళ్ళు ప్రతి ఇంటర్ నుంచి కూడా మాకు దూరంగానే ఉన్నారండి చదువు విషయంలో. హాస్టల్స్‌లల్లా ఉండడం చేయడము. వాళ్ళు ఎప్పుడు వస్తేనే మాకప్పుడు పండగ. పండగ అప్పుడు కూడా మేము వాళ్ళని రమ్మని కూడా ఎప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు. రండి నాన్న మేము ఇద్దరమే ఉన్నాము అని కూడా ఎప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు. వాళ్ళు వచ్చినప్పుడు మేము పండగ జరుపుకుంటుంటిమి. ఎట్లాంటి ఫంక్షన్స్‌లల్లో కూడా బంధువుల వాటికి కూడా దేనికి కూడా అటెండ్ కావడానికి కూడా వాళ్ళకి టైం అవకాశం లేకుంటుండే. ఇక ఇప్పుడు దేవుడి దయ వల్ల వాడి మంచి ర్యాంక్ వచ్చింది. హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
మేడం, ఇప్పుడు ఉంటుంది.
అసలు ఈ ఈ ఎగ్జామ్ రాస్తాడని కూడా మేము ఊహించలేదసలు.
ఆ!
అసలు మాకు బీటెక్ సెకండ్ ఇయర్‌లో చెప్పాడు. మమ్మీ మేము పాప మేము ఈ రూట్‌కెళ్తా అని.
హ్మ్.
అప్పుడు మేమే అన్నాము, ఈ రూట్‌కి వెళ్ళాలంటే నువ్వు ఎయిటీన్ అవర్స్, ట్వెల్వ్ అవర్స్ కూర్చొని చదవాలట.
హ్మ్.
నువ్వు అట్లా ట్రై చేస్తావా నాన్న అన్నాము.
హ్మ్.
అంటే సరే చేస్తా మమ్మీ అని అన్నాడు.
హ్మ్.
ఇక అట్లా అట్లా కొద్దిగా మెల్లమెల్లగా మాకు కూడా అసలు వాడు మంచి ప్లేస్‌మెంట్ వచ్చింది. ప్లేస్‌మెంట్ వస్తే కూడా కొద్దిగా డైవర్ట్ అవుతాడేమో అని అనుకున్నాం అటు సైడు. కానీ అప్పుడు కూడా ఆ పట్టుదల అనేది వదలలేదు. మమ్మీ మాకు రెండు, మూడు ఒక టూ ఇయర్స్ ఛాన్స్ ఇయ్యండి అని అన్నాడు.
హ్మ్.
అంటే మా వారు కూడా అసలు ఎకనామిక్‌గా కూడా ఎప్పుడు కూడా తను ఇ ఇన్ని ఇంత పెడుతుంది, అంత పెడుతుంది ఎప్పుడూ ఆలోచించలేదండి.
హ్మ్.
అసలు ఎంత అంటే అంత పిల్లల సంతోషం ముఖ్యం. వాళ్ళు ఏదనుకుంటారో అది సాధించాలి వాళ్ళు అనేదే తను కూడా అనుకున్నారు.
హ్మ్.
ఇక తను కూడా కొద్దిగా సిస్టమేటిక్ లే లైఫ్ అన్నట్టు. మా మామయ్య పోలీస్ డిపార్ట్మెంటు, మా వారు చేసేది గురుకులు, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్, వీటితోటి పిల్లల్ని కూడా సిస్టమేటిక్‌గా అంటే టైం పంక్చువాలిటీ, ఈ టైంకి అంటే ఈ టైంకి అట్లా, అట్లా క్రమశిక్షణ పద్ధతితోటి పిల్లలు ఈ విధంగా ఆహ్, అభివృద్ధి సాధించారని అనుకుంటున్నామండి.
హ్మ్. జనరల్‌గా మీ యొక్క కోచింగ్ ఎక్కడ తీసుకున్నారు? ఎట్లా సాగింది మీ కోచింగ్? చాలా ఫైనాన్షియల్‌తోని కూడుకున్న ప్రాబ్లమ్ కదా ఇది.
అవును.
జనరల్‌గా ట్వంటీ ఫోర్ అవర్స్ చదువుతూనే ఉండాలంటారు జనరల్ సివిల్ సర్వీస్ వాళ్ళు.
హ్మ్.
అది నిజమా? అసలు మీ కోచింగ్ ఎట్లా సాగింది? ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు?
నేను కోచింగ్ ఢిల్లీ రవిలో Vajiram and Ravi ఇన్స్టిట్యూషన్, ఐఏఎస్ ఇన్స్టిట్యూషన్లో కోచింగ్ తీసుకున్నాను.
వాజీరామ్? ఆ! వాజీరామ్ అండి. హ్మ్.
తర్వాత డైలీ ఈ twenty four hours sixteen hours అనేది మిత్ అండి. అసలు అంతగానము చదవాల్సిన అవసరం లేదు. కానీ పాయింట్ ఏంటంటే మీరు కన్సిస్టెంట్గా చదవాలి. మీరు ఒక రోజు ఎయిట్ అవర్స్ అన్న సిక్స్ అవర్స్ కూర్చున్నా రోజు చదవాలి. అది కన్సిస్టెన్సీ అనే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రాపర్ కన్సిస్టెన్సీ తోటి మాక్ టెస్ట్ ఎక్కువ ఇవ్వడం ఇవన్నిటి వల్ల I think మనం ఇంప్రూవ్ చేసుకునే చాలా స్కోప్ ఉంటుంది.
Warangal exhibition.
Warangal exhibition
Dubai, Malaysia దేశాల్లో నిర్వహించబడే ఎగ్జిబిషన్.
వరంగల్ చరిత్రలో మొట్టమొదటిసారిగా వరంగల్ పట్టణంలో S S under water fish tunnel exhibition.
రంగురంగుల చేపలు, రకరకాల చేపలు, వేలాది చేపలు, అరుదైన చేపల ఎగ్జిబిషన్.
అందమైన ముఖద్వారం, ఆకర్షణీయమైన ఫిష్ ఎక్వేరియంస్,
చేపల ఫౌంటైన్, అద్భుత ఫిష్ టన్నెల్లు, వాకింగ్,
నూట యాభై రెండు వందల కేజీల అరుపమా చేపల ప్రదర్శన,
నలభై అడుగుల బావిలు, మోటార్ బైక్స్ మరియు కార్తో అద్భుత విన్యాసాలు,
అందమైన షాపింగ్ ప్రపంచం,
అద్భుతమైన amusement rides,
food stalls, Delhi masala papad, Shimla మిర్చి, ఇంకా చిన్నపిల్లలకు టాయ్ గేమ్స్ వంటివి మిమ్మల్ని అలరిస్తాయి, ఆనందపరుస్తాయి.
కుటుంబ సమేతంగా విచ్చేయండి, ఎంజాయ్ చేయండి.
Warangal exhibition.
Warangal exhibition, Islamia ground, M G M ఎదురుగా వరంగల్.
ఏపీ ఏపీ తెలంగాణ క్యాడర్ ఉండే మ్యామ్, ఐఏఎస్ ఆఫీసర్.
ఏపీ క్యాడర్. ఎంతసేపు సాగింది సార్ ఇంటర్వ్యూ జనరల్‌గా?
నా ఇంటర్వ్యూ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు వెళ్ళిందండి.
ఆ!
వాళ్ళు అడిగిన క్వశ్చన్లలో జనరల్గా మీకు ఇది టఫ్ అనిపించింది క్వశ్చన్స్ ఏమైనా అనిపించింది? అంటే మీన్ తెలుగులో మీరు దాన్ని క్రాక్ చేశారా లేకపోతే ఇంగ్లీష్లోనే క్రాక్ చేశారా?
ఇంగ్లీష్లోనే అండి.
ఇంగ్లీష్లోనే క్రాక్ చేశారు.
అవునండి.
ఉమ్,
టఫ్ క్వశ్చన్స్ అంటే నన్ను అప్పుడున్న కరెంట్ అఫైర్స్లో రష్యా యుక్రెయిన్ వార్ గురించి అడిగి ఉండే అండి.
ఉమ్,
ఇంకా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అప్పుడే రిలీజ్ అయ్యింది డాక్యుమెంట్, దాని గురించి అడిగి ఉండే.
ఉమ్,
ఇంకా మన థౌజండ్ పిల్లర్ టెంపుల్ గురించి అడిగారు, వరంగల్ కాబట్టి.
ఉమ్,
నెక్స్ట్ ఇంకా వర్నాకులర్ లాంగ్వేజ్ అనేది ఇంప్లిమెంట్ చేయాలా ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో, నీ స్టాండ్ ఏంటిది, ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు.
ఉమ్.
అంటే current affairs, happening current affairs అనేది బాగా ఫోకస్ చేశారండి నా.
జనరల్గా ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు జనరల్ ఎక్కువ ఏ దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తే జనరల్ సివిల్స్ క్రాక్ చేయగలుగుతారు?
మోర్ కాన్సన్ట్రేషన్ దేని మీద చేయాలంటే స్టాటిక్ పార్ట్ మీద చేయాలండి. ఇప్పుడు ఇప్పుడు జియోగ్రఫీలో ఆ జియోగ్రఫీలో ఉన్న ఆ సిలబస్లో ఉన్న ప్రతి పాయింట్ మీద మన దగ్గర నోట్స్ అనేది ఉండాలి. ఒక టూ ఫిఫ్టీ వర్డ్స్ నోట్స్ ఉండాలి ప్రతి ఒక్క టాపిక్. అంటే జిఎస్ వన్లో ఉన్న ఒక టెన్ పాయింట్స్ ఉంటే టెన్ పాయింట్స్ మీద మీకు టూ ఫిఫ్టీ వర్డ్స్ నోట్స్ అనేది ఉండాలి. సెకండ్ థింగ్, దాన్ని ఫ్రీక్వెంట్గా రివిజన్ చేస్తూ ఉండాలి. ఒక ప్లానింగ్ చేస్తూ ఫ్రీక్వెంట్ రివిజన్ ఉండాలి. అలాగే మాక్ టెస్ట్ రాస్తూ ఉండాలి. తర్వాత ఒక ప్రాపర్ మెంటర్షిప్ అనేది తీసుకోవాలి. మెంటర్షిప్ ఉంటే ఏంటంటే మనకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఉంటుంది. మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, ఎక్కడ స్కోప్ ఉంది ఇంప్రూవ్మెంట్కి, ఇవన్నీ తెలుసుకునే స్కోప్ ఉంటుంది మనకి.
సార్ ఇంకొకటి, జనరల్గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి అది రాకపోతే మనం చూస్తుంటాం సమాజంలో టెన్త్ ఫెయిల్ అయితేనని అనుమానంతో సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మొన్న ఎస్ఐ కాంపిటీషన్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యానని సూసైడ్ చేసుకున్నారు. ఇది కరెక్ట్ అంటారు? అసలు యూత్ ఎటుపోతుంది అసలు? ఈ ఈ ఎలాంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు మీరు యూత్కి?
అవునండి. ఇప్పుడు జనరల్‌గా ఫెయిల్యూర్ ఎప్ అంటే ఫెయిల్యూర్ అనేది ఎప్పుడనేది మన స్టెప్పింగ్ స్టోన్ లెక్క చూడాలి. ఎప్పుడు ఫెయిల్యూర్ వచ్చినా అసలు మనం మిస్టేక్ ఏం చేసినాం అనేది తెలుసుకోవాలి. అండ్ ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎక్కడ ఇంప్రూవ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ సక్సెస్ వస్తదనే ఆ యాటిట్యూడ్ అనేది తెలుసుకోవాలండి. ఇప్పుడు జనాలు ఏంటంటే జనరల్ సొసైటల్ ప్రెషర్ కావచ్చు, పీర్ ప్రెషర్ కావచ్చు, ఓన్లీ సక్సెస్‌నే గుర్తిస్తారు కాబట్టి అరే ఫెయిల్ అయితే ఇది ఎండ్ ఆఫ్ the life అనే ఫీలింగ్‌లో ఉన్నారు. సో ఎప్పుడు ఆ భ్రమలో ఉండొద్దు. ఎప్పుడైనా ఫెయిల్యూర్ వస్తే అసలు ఎక్కడ ఫెయిల్యూర్ అనేది మీకు ఎక్కువ నేర్పిస్తుంది సక్సెస్ కంటే.
అవును.
So failure is also always stepping stone for success అంటాం. సో ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఇంకా ప్రాపర్గా స్క్రూటినైజ్ చేసుకోవాలి మనల్ని మనం. సో that మనం ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఇంకో ఇయర్ అన్నా పక్కా సక్సెస్ అనేది వస్తుంది. కానీ ప్రాపర్ యాటిట్యూడ్ అనేది ఉండాలి మనకి ఆ ఎగ్జామ్ పట్ల ఆర్ లైఫ్ పట్ల.
ఇప్పుడు సివిల్ సర్వీస్ ఎన్ని స్టెప్స్లలో ఉంటుంది సార్ జనరల్గా? ఇటు ఆ, ఎన్ని స్టెప్స్లలో ఉంటుంది?
మొత్తం త్రీ స్టెప్స్లో ఉంటుందండి.
యా ఓకే సార్, ప్రిలిమ్స్లో ఎన్ని పేపర్స్ ఉండ ఉంటాయి సార్?
ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంకా ఇంటర్వ్యూ.
ఎన్ని మార్క్స్?
ప్రిలిమ్స్లో టూ పేపర్స్ ఉంటాయి. First paper two hundred marks ఉంటుంది. సెకండ్ పేపర్ అనేది సీసాట్ పేపర్, దాంట్లో మ్యాథ్స్ ఇంకా ఇంగ్లీష్ ఉంటుంది. అది దాంట్లో మీకు థర్టీ త్రీ పర్సెంట్ రావాలి, అంటే సిక్స్టీ సిక్స్ మార్క్స్ రావాలి. అది క్వాలిఫైయింగ్ పేపర్.
అది ఒక ఎయిట్ ల్యాక్స్ వరకు అపియర్ అవుతారండి ఆ ఎగ్జామ్కి. సో దాని నుండి ఫిల్టర్ చేసేది మే మెయిన్స్కి only thirteen thousand five hundred మెంబర్స్ని ఫిల్టర్ చేస్తారు. ఆ ఫిల్టర్ చేసిన వారి నుండి ఇంటర్వ్యూకి వచ్చేసి మీకు two thousand five hundred two thousand five hundred అంటే ఎయిట్ ల్యాక్స్ నుండి ఇంటర్వ్యూ వచ్చేసరికి only two thousand five hundred members filter అయ్యి వస్తారు.
Two thousand five hundred ఎయిట్ lakhs నుంచి అంటే overall India India నుంచి ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ వస్తారు.
ఎయిట్ ల్యాక్స్ నుండి overall India ఎయిట్ ల్యాక్స్ నుండి లాస్ట్లో మీకు ఆ two thousand five hundred members నుండి థౌజండ్ మెంబర్స్ని తీస్తారు. సో ఓవరాల్గా ఫస్ట్ రౌండ్లో అపియర్ అయ్యే పీపుల్ ఏంటంటే ఎయిట్ ల్యాక్స్ మంది ఉంటారు. లాస్ట్లో థౌజండ్ మంది థౌజండ్ పీపుల్ ఫైనల్ లిస్ట్లో ఉంటారు. సర్వీస్ అలొకేషన్ థౌజండ్ పీపుల్కి అయిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు వచ్చిన మీ ర్యాంకు ఏది వస్తుంది అనుకుంటున్నారు? ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, లేకపోతే ఇంకేదైనా?
లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం మోస్ట్లీ ఐపీఎస్ వస్తుందండి.
లా లాస్ట్ అంటే లాస్ట్ ఎట్లా ఎంత వరకు వచ్చింది sir cut off last?
Last last year last year అంటే పోస్ట్ తక్కువ ఉన్నాయి, అంతకు ముందుతో పోల్చుకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ వరకు ఐపీఎస్ వస్తుందండి.
ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు మీకు వచ్చిన ర్యాంక్కి అంటే మనం చూజ్ చేసుకోవచ్చు అంటే మీ ఈ ఏరియా లేకపోతే ఈ డిస్టిక్ అని చూజ్, ఒకవేళ మీకు ఐపీఎస్ అయితే ఈ ఏరియా లేకపోతే ఈ డిస్టిక్ అని మీరు చూజ్ చేసుకునే అవకాశం ఉంటుందా లేకపోతే వాళ్ళు?
యా. లేదండి, అసలు ఏది అంత మనం సర్వీస్ ప్రిఫరెన్స్ అనేది ఇంటర్వ్యూ టైంలోనే పెట్టాలి. మీకు ఏ సర్వీస్ కావాలి, ఏ క్యాడర్ కావాలని ఆ ప్రిఫరెన్స్ బట్టి, వేకెన్సీ బట్టి డిఓపిటి అలాట్ చేస్తుంది మనకి.
ఉమ్.
సో మనం చూస్ చేసుకోవడానికి ఏముండదు, వాళ్ళు అలాట్ చేసింది తీసుకోవడం.
ఇప్పుడు మీకు ఏది వచ్చినా కానీ జనరల్గా ఇప్పుడు ఐఏఎస్ వచ్చినా ఐపీఎస్ వచ్చినా కానీ జనాలకి ఏ రకమైన సర్వీస్ ఇద్దాం అనుకుంటున్నారు? జనరల్గా అనుకుంటున్నారు ఈ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు కేవలం పొలిటీషియన్స్కి మాత్రమే అనుకూలంగా పనిచేస్తున్నారు అనే ఒక భావన ఇప్పుడైతే ఉంది జనాలలో. దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేసి మీరు ఎలా ప్రజలకు దగ్గర అవుదాం అనుకుంటున్నారు భవిష్యత్తులో?
నేను జనరల్గా కాలేజ్లో ఉన్నప్పుడు చూసింది జనరల్గా చూసింది ఏంటంటే అసలు యూత్ ఫోర్స్ అనేది చాలా పవర్ఫుల్ ఫోర్స్ అండి.
అవును.
స్వామి వివేకానంద గారు కూడా ఏం చెప్పారంటే అసలు న్యూక్లియర్ వెపన్స్ కాదు, character of the youth or strength of the youth అనేది మన నేషన్ డెవలప్మెంట్కి చాలా అవసరం వస్తుంది. అదే యాక్చువల్ అదే యాక్చువల్ న్యూక్లియర్ ఫోర్స్ అన్నారు. సో యూత్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలని నాకు ఉందండి. సో ఇక జనరల్ ఇంటరాక్షన్ జనరల్ ఇంటరాక్షన్ ఇంకా కమ్యూనిటీ మీటింగ్స్.